Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజుటి వీడియోలో ఆంజనేయ స్వామి పాట పాడబోతున్నానండి. మరి చాలా చాలా సులభమైన పాట, అందరూ తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ కరుణామయా చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయా చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. రామనామం వింటేనే పొంగుతావు, ప్రేమతోడ భక్తులకి లొంగుతావు. నీ దరి చేరితే నీ దయ కోరితే, నీ దరి చేరితే నీ దయ కోరితే, శుభకరనామాంజనేయ. ఓ కరుణామయా చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. పాహి పాహి పవన సుత పావని నామా, జయము జయము భక్త వరద బాహుబల భీమా. రామ భక్తుడా రక్షణ నీవయ్యా, రామ భక్తుడా రక్షణ నీవయ్యా, రామ పత్నికి శోకం బాపితివయ్యా. ఓ కరుణామయా చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయా.